మహాలయ పక్షం పితృదేవతలకు ప్రీత్యర్థం అంటారు. వారిని ప్రసన్నం చేసుకునేటువంటి అద్భుత అవకాశం ఉన్నటువంటి రోజులు. ఇక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ ఎనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు, ఇరవై ఒకటిన మహాలయ అమావాస్య, సర్వపితృ అమావాస్యగా చెబుతారు. అలాగే ప్రతి ఒక్క తిథి, ప్రతి ఒక్క రోజు కూడా ఈ పక్షం రోజుల్లో ఎంతో విశేషం అంటారు. మరీ ముఖ్యంగా ద్వాదశి, ఈ రోజున గనక గతించిన మన కుటుంబ సభ్యుల్ని తలుచుకుని వారి పేరు మీద అన్నదానం చేస్తే వారి దాకా చేరుతుంది, వారి అనుగ్రహం కుటుంబ సభ్యులపైన ఉంటుంది అంటారు. అటువంటి గొప్ప అవకాశాన్ని అందిస్తూ ఉన్నారు నిత్యాగ్ని ఆశ్రమ నిర్వాహకులు శ్రీని గురూజీ. పరమ పవిత్ర పుణ్యక్షేత్రం కాశీలో పవిత్ర గంగానది ఒడ్డున రాజాఘాట్ దగ్గరలో ఒక కార్యక్రమం జరుగుతోంది ద్వాదశి రోజున. అదే అన్నదానం. వేద పండితులకు, వేద విద్యార్థులకు, బ్రాహ్మణులకు అన్నదానం, వస్త్రదానం, దక్షిణ సమర్పణ జరుగుతోంది. ఇదంతా కేవలం పదిహేను వందల యాభై ఒక్క రూపాయలకు మాత్రమే. కేవలం ఆ రోజున ఈ అన్నదానం మాత్రమే కాదండి, తిలాహోమం కూడా జరుగుతుంది. ఎవరైతే ఈ దక్షిణ సమర్పిస్తారో వారు కర్తలుగా ఉండి వారి పెద్దల పేరు మీద ఈ కార్యక్రమాన్ని జరిపించవచ్చు. ఇక ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఈ పవిత్ర పక్షంలో మీ పెద్దల పేరు మీద అన్నదానం చేయించాలనుకుంటే కనుక స్క్రీన్పై కనపడుతున్న నెంబర్స్కు కాల్ చేయండి. లేకుంటే డైరెక్ట్గా మీరు నిత్యాగ్ని డాట్ కామ్ వెబ్సైట్ ద్వారా కూడా మీ దక్షిణని సమర్పించవచ్చు.